ఆగని గలం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ పట్ర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కల్లూరులో నిర్వహించిన పట్రకుల ఆత్మీయ సమావేశంనకు అనంతపురం పట్రకుల సంక్షేమ సంఘం సభ్యులు, స్టేట్ కమిటీ సభ్యులు, కల్లూరు పట్ర కులస్తులు భారీ ఎత్తున పాల్గొని అంబేద్కర్ విగ్రహం నుండి మంజునాథ కళ్యాణ మండపం వరకు భారీ ర్యాలీ నిర్వహించి సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో రాష్ట్ర అధ్యక్షుడు పెద్దపోతుల హనుమంతరాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కులగణన కార్యక్రమంలో ప్రతి ఒక్క పట్ర కులస్తులు పాల్గొని పట్ర బీసీఏ అని నమోదు చేసుకోవాలని మీటింగ్కు వచ్చిన పట్ర కులస్తుల చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అనంతపురం జిల్లా అధ్యక్షులు పట్ర లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, ఉపాధ్యక్షులు చీమల శ్రీనివాసులు మాట్లాడుతూ సింగనమల నియోజకవర్గం మండల కమిటీలను త్వరలోనే ఏర్పాటు చేసి దాని ద్వారా పట్రకుల అభివృద్ధికి తోడ్పడతామని చెప్పడం జరిగింది. స్టేట్ ప్రధాన కార్యదర్శి తలపుల శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ ఎంబీసీ గ్రూప్లో ఉన్న పట్ర కులానికి నూరు యూనిట్లు ఉచిత కరెంటు బిల్లును ప్రతి ఒక్క పట్ర కులస్తులు ఉపయోగించుకోవాలని సూచించారు. ఉపాధ్యక్షులు ఒంటిగారి రామాంజనేయులు మాట్లాడుతూ పట్ర కులస్తులు చట్టసభల్లో అవకాశం కల్పించాలి అంటే రాష్ట్రంలో ఉన్న పట్ర కులస్తులందరూ ఏకం కావాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర కమిటీ గౌరవ అధ్యక్షులు పెద్దపోతుల చిన్న ఆంజనేయులు పట్ర కులానికి సంబంధించిన నూట యాభై పేజీల సంక్షేమ సంఘం పేరుతో ఉన్న బుక్కును ఈ సభలో ఆవిష్కరించారు. బృందావన్ రామంజీ, ఉప్పలపాటి రామకృష్ణ, పెద్దపోతుల పవన్ రాష్ట్ర కమిటీ కమిటీలోకి తీసుకోవడం జరిగింది. సింగనమల నియోజకవర్గం అధ్యక్షుడిగా చీమల రామకృష్ణను ఎన్నుకోవడం జరిగింది. గార్లదిన్నె మండలం అధ్యక్షుడిగా పిల్ల శ్రీనివాసరావును ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్రహ్మంగారి మఠం అన్నదాత సత్రానికి కొంతమంది దాతలు లక్ష రూపాయల వరకు విరాళాన్ని రాష్ట్ర కమిటీ కోశాధికారి సారే రామానాయుడు గారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పట్రకుల పెద్దలు డిష్ శేషు, పిల్లల రవి, పెద్దపోతుల రమణ, సద్దల పుల్లన్న, పూజారి నాగరాజు, అంగజాల విశ్వనాథ్, బోరు శివ మొదలైన వారు ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు.
విషయం పైన ఒక చిన్న విషయం చెప్తాం. ప్యాపిలి మండలంలో మా అన్న లింగ లింగమేశ్వర అన్న, అక్కడ ఉన్నదంతా పట్రోళ్ళే. ఆ పంచలింగేశ్వర అక్కడ ఉన్నదంతా పట్రోళ్ళే. ఇద్దరు ఆ,
పంచలింగేశ్వర ఈయన ఈయన చాలా పోరాటం చేసి వాళ్ళకందరికీ కూడా పట్టా కాస్ట్ సర్టిఫికెట్ ఇప్పించేదానికి చాలా ప్రాధాన్యత ఇచ్చినాడు. ఇతనికి మనం అభినందించాలా. అట్లే మధ్యేశ్వర
మధ్యేశ్వర
నంద్యాల ప్రెసిడెంట్ మధ్యేశ్వర కూడా చాలా దీని విషయంలో కృషి చేసినాడు.
ఆ.
వాళ్ళకందరికీ కూడా మనం.